ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాసుల్లో తొమ్మిదవ రాశి dhanussu rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అలాగే ముక్కోటి దేవతలకే నాయకుడు వినాయకుడు, విఘ్ననాయకుడు మహాగణపతి వినాయక చవితి ఘడియల dhanussu rasi వారి జ్యోతిష్యం ప్రయత్న యోగబలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా జానకిరామ్ dhanussu rasi జాతకం ప్రయత్న యోగం తరించిన కార్యం, చదువు విద్య ఉద్యోగం వ్యాపారం, నమ్మిన పనిది చేసే పనిది అనుకున్న కోరికది, లక్ష్మీప్రదమైన యోగంది, విద్యార్థి యోగంది, వ్యాపార యోగంది, రాజకీయ యోగంది, క్రీడా రంగంది క్రీడా రంగంది అనుకున్న పనిది అడవపడ్డ పనిది చూడు. ముఖ్యంగా dhanussu rasi వారికి జాతకంలో వచ్చిండండి షిరిడి సాయిబాబా వచ్చిండండి. dhanussu rasi వారి జాతకం చూడాలంటే మాత్రం చాలా వరకు శుభయోగాలు ఉన్నాయండి. ఆదాయం ఏడు, ఖర్చు ఏడు, సాయం చేసేది నలుగురు వారి పేరు మీద, నష్టం చేసేది కూడా నలుగురే వారి జాతక బలానికి. నవగ్రహాల్లో వారికి మాత్రం ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, రెండు గ్రహాలు అనుకూలంగా లేవండి. ముఖ్యంగా శనిగ్రహం గురుగ్రహం మంచిగుంది వారి జాతక బలానికి. రాహుగ్రహం కేతుగ్రహం బాగలేదు వారి జాతకానికి. ఈ రాహుకేతుల కలయిక బాగలేనందువలన వారికి ఇంటికాడ కాలు నిలవదండి. మొత్తం సంచారం తిరగాల్సిన అవసరం ఉంటుందండి. సంచారం అంటే ఇల్లిడిసి పారిపోవడం కాదండి, ఏదన్నా ఒక పనికి తిరగాల్సి వస్తుంది వారి పేరు మీద. కులవృత్తి కోసం కావచ్చు, విద్య కోసం కావచ్చు, ధనం కోసం కావచ్చు, శుభకార్యరీత్యా కావచ్చు, లేదా అశుభకార్యరీత్యా కావచ్చు, లేదా అనుకోని ఆపదల వలన కావచ్చు. ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మూల నక్షత్ర జాతకులకు మాత్రం చాలా వరకు ఆటంకాలు ఉంటాయండి. సాక్షాత్తు శ్రీ సరస్వతి దేవత పుట్టిన మూల నక్షత్రం జాతకులకు ఆటంకాలు ఉంటాయి. ఆ ఆటంకాలు వెళ్ళిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా వారి జాతక బలానికి మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం సరస్వతి మాతను కూడా మాత్రం పూజ చేయటం మంచిదండి. కానీ మాత్రం కాపాడటం కాదు, తనని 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 తను కాపాడుకోవటం నేర్పించే యోగం ఈ రాశి వారికి ఉంటుంది. dhanussu rasi వారి జాతక బలంలో ముఖ్యంగా మాత్రం గురుతరమైన బాధ్యత ఉంటుంది. నమ్మిన పని జయం చేసేంత వరకు వదిలిపెట్టరు. కానీ వీరు ఇబ్బంది పడ్డా, వీరు నష్టపోయినా కానీ మాత్రం నలుగురికి నష్టం చేసే గుణం అయితే ఉండదు dhanussu rasi వారికి. చాలా అరుదుగా ఉంటారు నష్టం చేసే గుణం. కానీ మాత్రం ముఖ్యం లక్ష్మీయోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. లక్ష్మి కంటే వీరి కీర్తి ఎక్కువ ఉంటుంది. అందుకంటే ఆ సాక్షాత్తు సరస్వతి దేవత, మన నాలిక మీద మాట్లాడే సరస్వతి దేవత ఆ నక్షత్రంలో పుట్టింది, ఈ రాశి నక్షత్రంలోనే పుట్టింది, మూల నక్షత్రంలో పుట్టింది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం శుభకార్య రీత్యా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరు ఖచ్చితంగా ధన విషయంలో మాత్రం మధ్యవర్తి కావద్దండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే అన్నదమ్ములతో సహకారం ఉంటుంది. దూరం ప్రేమ మంచిది కానీ దగ్గర ప్రేమ మంచిది కాదు. అక్క చెల్లెలతో కూడా సహకారం ఉంటుంది కానీ నాలుగు అడుగులు దూరం మంచిది కానీ దగ్గర మాత్రం మంచిది కాదు. అలాగే పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వీరికి మూడు గ్రహాలు మారే అవకాశం ఉంటుందండి. తల్లిదండ్రులది ఒకటి, అంటే కనిపించిన తల్లిదండ్రి తల్లి తండ్రిది, రెండవది సొంతంగా, మూడవది అనుకోకుండా వీరు అనుకోకుండా వీరు జాతకంలో చూడాలంటే వీళ్ళు పిల్లలతో పాటు కట్టేది ఉంటుందండి. అంటే పిల్లల ఆస్తి, తన సొంత సొంతంగా సంపాదించిన ఆస్తి ఒకటి ఉంటుంది, పెద్దలతో ప్రాప్తించిన ఆస్తి ఒకటి ఉంటుంది, రెండవది వారి కడుపులో జన్మించిన సంతానంతో కూడా నిలిచే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఈ రాశి వారి జాతకంలో ఈ నెల అయితే చాలా వరకు గడ్డు పరిస్థితి ఉంది, అలాగే మంచి పరిస్థితి ఉందండి. రెండు రకాలుగా ఉన్నది వీరి జాతక బలంలో. గడ్డు పరిస్థితి ఎందుకు ఉన్నదంటే రాహుకేతులు బాగలేరు, నరఘోష బాగలేదు. మంచి పరిస్థితి ఎందుకు ఉన్నదంటే మాత్రం శని బలం మంచి ఉంది, గురుబలం మంచి ఉంది. కానీ మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కళాకారులకైతే మిశ్రమ ఫలితం ఉంటుంది, క్రీడాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, రాజకీయ నాయకులకు మాత్రం నువ్వా నేను అన్నట్టు ఉంటుంది. అలాగే మేధావులకు చూడాలంటే మాత్రం ఒక్కొక్కసారి మాత్రం చాలా వరకు ప్రపంచం విస్తుపోయేంత మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఒక్కొక్కసారి మాత్రం ప్రపంచం విమర్శించేంత స్థాయిలో పోతారు. అలాంటి చిక్కు చికాకు యోగ బలాలు ఉన్నాయండి. ముఖ్యంగా ఈ క్రోధీనామ సంవత్సరంలో మాత్రం ఈ సెప్టెంబర్ మాసంలో మాత్రం dhanussu రాశి వారికి చాలా క్రిటికల్ నెల ఉన్నదండి. చాలా అరుదుగా వచ్చే నెల ఉన్నదండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేసినా ఒకటికి వంద సార్లు ఆలోచించాలి. ఈ రాశి వారు కూడా మాత్రం సామాన్యంగా తొందరపడరు. ఏ విషయమైనా సరే వంద మంది వంద రకాలు చెప్పినా సరే మాత్రం వీరు ఒక పనిని పది రకాలుగా ఆలోచించే అవకాశం ఉంది. అలాగని ఎవరి మాట తీసిపడేరు. అలాగని తొందరపడి ఇతనే కరెక్ట్ అనుకుని ఇతనే పడుకొని పట్టుకొని వేలాడే రకం కాదు. వీరి గుణం చూడాలంటే దగ్గర వారైనా దూరం వారైనా అయిన వారైనా కాని వారైనా తక్కువ వారైనా ఎక్కువ వారైనా ఇవన్నీ భేదం పట్టించుకోరు వారు. ఏ నిర్ణయం తీసుకుంటే ఎవరి నోట్లో ఏముందనుకుని ఆలోచన చేసే అవకాశం ఉంటుంది. ఇంత చిన్న హెల్ప్ చేసినా కూడా మాత్రం జీవితాంతం గుర్తు పెట్టుకునే అవకాశం ఉంది. చాలా పెద్ద తప్పు చేసినా కూడా మాత్రం క్షమించే గుణం ఉంటుంది, ఔదార్య గుణం ఉంటుంది, నలుగురికి సహకారం చేసే గుణం ఉంటుంది. ఈ dhanussu రాశి వారి జాతకంలో చూడాలంటే ఘోష అధికం ఉంటుంది, నరఘోష అధికం ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే ప్రతి రాశి వారికి కూడా ఇబ్బంది ఉంటుంది, ప్రతి నక్షత్రం వారికి కూడా ఇబ్బంది ఉంటుంది, ప్రతి లక్ష్మి ఘడియలో పుట్టిన వారికి కూడా అష్టైశ్వర్యవంతులు కూడా ఇబ్బంది తప్పది. మానవులకి మానవులకైనా సరే ఎవరికైనా సరే అన్ని రాసుల వారు బయటపడతారు, కానీ కొన్ని రాసుల వారు బయటపడరు. ఈ రాశి వారు ఎంత ఇబ్బంది వచ్చినా కూడా బయటపడరు కాబట్టి వీరు బాగానే ఉన్నారు కాబట్టి అనేది దృష్టి ఎక్కువ పడుతుంది. ఈ దృష్టి పోవాలంటే ఖచ్చితంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వీరి జాతకానికి మాత్రం ఎవరికి పూజ చేసినా చేతికి చేయకపోయినా కేతుగ్రహస్థ రీత్యా మాత్రం శివుణ్ణి ఆరాధించడం మంచిది. అలాగే షిరిడి సాయిబాబా సందర్శనం చేయటం చాలా మంచిది. అలాగే మాత్రం శనేశ్వరుని పూజ చేయటం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.